తెలియజేయండి. జై బాబా.
జై మెహర్ బాబా. అని అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై మెహర్ బాబా. మనము కోవిడ్ సందర్భంగా ఏర్పాటు చేసుకొని మనందరికీ ఆసరా అయినటువంటి స్కైప్ ఈ నెలాఖరుతో ముగుస్తుంది. మరి మనము మరొక కొత్త యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం, అందరూ మళ్ళీ కొత్తగా ఈ ప్రోగ్రామ్స్ చేసుకునేటువంటి అవకాశం మనకి బాబా కల్పిస్తారు అని అనుకోవటం జరుగుతుంది. కోవిడ్ ఇంతటితో పరిసమాప్తి అయిపోయింది అని అనుకోవాలి. ఒక రకంగా స్కైప్ క్లోజ్ అవుతోంది అంటే మరి ప్రపంచ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. మరొక కొత్తది కొత్త ఎప్పటికప్పుడు కొత్త విషయాన్ని పుణికిపుచ్చుకోవడమే ఆధునికత, మానవుని యొక్క నైజం కూడా. కాబట్టి మరి మనం కూడా కొత్త కొత్త వాటికి అలవాటు పడాలి. అయితే ఈరోజు బాబాకి సంబంధించినటువంటి విషయాలు చెప్పాలి అని అనుకున్నప్పుడు మనకి పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్లో అవతారుడు మెర్టిల్ బీచ్లో అడుగుపెట్టినటువంటి విశేషం, ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చూసి ఆ పాశ్చాత్య ప్రేమికులతో అవతారుడు తాను ఆనందించి వాళ్ళ యొక్క కృషిని మెచ్చుకున్నటువంటి ఆ రీతి ఏదో ఒక్కసారి మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై ఒకటిన పంతొమ్మిది వందల యాభై రెండులో మెర్టిల్ బీచ్లో బాబా అడుగు పెట్టారు కాబట్టి. అంటే అంతకుముందు నవజీవనం అయిపోయిన తర్వాత మెహరాబాద్లో పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు ఫిబ్రవరి వరకు మనోనాస్ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత బాబా మళ్ళీ పశ్చిమ దేశ పర్యటనకి సమాయత్తమయ్యారు. ఫిబ్రవరిలో దాని గురించి సమాయత్తమవుతూ అది ఏప్రిల్ నెలలో సాకారమైంది. అమెరికా వెళ్ళడం అనేటువంటి కార్యక్రమం. అది ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు నవజీవనం అయిపోయిన తర్వాత, మనోనాస్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఆయన యొక్క కార్యక్రమానికి బాబా ఇచ్చినటువంటి పేరేంటంటే సంక్లిష్ట స్వేచ్ఛా జీవితం, కాంప్లికేటెడ్ ఫ్రీ లైఫ్. ఆ తర్వాత మళ్ళీ ఆగస్ట్ నుంచి మెహరాబాద్లో ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవితం అనేది కార్యక్రమం కూడా చేయటం అనేది జరిగింది.
అయితే ప్రజెంట్ సంక్లిష్ట స్వేచ్ఛా జీవితాన్ని గడుపుతున్నటువంటి రోజులు అది ఆ పంతొమ్మిది వందల యాభై రెండు జూలై పది వరకు కొనసాగింది. ఈ సంక్లిష్టతలోనే అవతారుడు మరి గాడ్ ఆఫ్ యాక్ట్ ప్రకారం తన యొక్క శరీర రక్తాన్ని అమెరికా ఖండంలో చిందించడం అనేది కూడా జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మెర్టిల్ బీచ్కి వెళ్ళినటువంటి ఆ సందర్భాన్ని ఒకసారి మనం తెలిసిన విషయమే అయినప్పటికీ, అందరం విన్న విషయమైనప్పటికీ మరొకసారి గుర్తు చేసుకుందాము. అది పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నైట్ మెహరామణి, మెహరు, గోహెర్, రానో కిట్టీలతో ముంబై నుండి ట్రాన్స్ వరల్డ్ ఎయిర్లైన్స్లో న్యూయార్క్ బయలుదేరారు. అప్పటికి పదిహేను సంవత్సరాలు అయింది బాబా పశ్చిమ దేశ పర్యటన చేసి. తర్వాత ఆ సందర్భంగా ఇంకా కొంతమంది ఆ విమానాశ్రయంలో సన్నిహిత ప్రేమికులు మండలి వాళ్ళంతా కూడా వీడ్కోలు పలికారు. ఆ తర్వాత ఆ వీళ్ళు బయలుదేరిన రెండు సంవత్సరా రెండు రోజుల తర్వాత ఆది సీనియరు, సరోషు, మెహర్జీ, గుస్తాబ్జీ, నీలు బయలుదేరారు న్యూయార్క్కి. అయితే ఆ విమానంలో ఇద్దరు పిల్లలు బాబాని చూస్తూ ఆయనకు ఆకర్షితులయ్యి ఆయన దగ్గరకు వస్తూ ఉండడం అనేది జరుగుతుంది. ఆ విమాన ప్రయాణంలో ఆ అవతారుడు చూపించినటువంటి ఆ ఆప్యాయత వల్ల ఆ ఇద్దరు చిన్న పిల్లలు కూడా అవతారుడి దగ్గరికి రాకుండా ఉండలేరు. ఆయన యొక్క ఆ తేజవంతమైనటువంటి రూపం, ఇంకా అవతారుడే ఆ వాళ్ళని తన దగ్గరికి రప్పించుకునేటట్టు ఎంతో ప్రేమని చూపించడం వల్ల వాళ్ళు రావటం అనేది జరుగుతుంది అవతారుడి దగ్గరికి పదే పదే. వారి యొక్క తల్లి కూడా ఆందోళన పడుతుంది వాళ్ళు ఏమనుకుంటారు అని. ఆ తర్వాత క్షమించమని కూడా అవతారుణ్ణి కోరుతుంది. ఆ ఏప్రిల్ పద్దెనిమిదిన బయలుదేరినటువంటి వాళ్ళు ఏప్రిల్ ఇరవయో తేదీ ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలకి న్యూయార్క్లోని ఐడిల్ వైల్డ్ విమానాశ్రయంలో దిగటం అనేది జరుగుతుంది. అక్కడికి వీళ్ళని రిసీవ్ చేసుకోవడానికి, స్వాగతం చెప్పడానికి Elizabeth Patterson, Margaret Craske, Delia DeLeon, Ruano Bogislav, Donkin వీళ్ళందరూ కలిసి స్వాగతం పలకటానికి ఆ విమానాశ్రయానికి రావటం. ఆ తర్వాత వాళ్ళంతా కలిసి ఆ రోజు పెన్ స్టేషన్ హోటల్లో బస చేయటం అనేది జరుగుతుంది. ఆ రోజు ఆదివారం సెలవు దినం కావడం వల్ల పాశ్చాత్య రెస్టారెంట్ ఏమీ లేవు, కేవలం ఇండియన్ రెస్టారెంట్ మాత్రమే ఉంది. అక్కడికే వెళ్ళారు ఆ రోజంతా వాళ్ళ యొక్క ఆహారాన్ని దానికి తీసుకోవడానికి గాను. ఆ రోజు గోహెర్కి అనారోగ్యంగా ఉంది, అయినప్పటికీ కూడా గోహెర్ తీసుకునేటువంటి ఆహారం రోజు తీసుకునే ఆహారం కంటే కూడా బాబా ఎక్కువగా ఇంకా దగ్గరుండి మరీ తినిపించారు. అయితే అప్పటి వరకు అస్వస్థతగా ఉన్న గోహెర్, డాక్టర్ గోహెర్ ఆ తర్వాత ఆమెకు బాబా తినిపించినటువంటి ఆహారం వల్ల స్వస్థత చేకూరుతుంది. అయితే ఆ సందర్భంలో ఒక మరొక న్యూయార్క్కి చెందినటువంటి ఒక కొత్త వ్యక్తి అవతారుణ్ణి కలుసుకోవడం జరుగుతుంది ఒక్క ఐదు నిమిషాల పాటు. అతని పేరు జాన్ బాస్. ఆ అక్కడ కలిసినటువంటి ఆ సంఘటనని ఆ అతను మాటల్లో ఎలా వివరించాడో ఒకసారి చూద్దాం. అతను ఏమంటున్నాడంటే, బాబా సన్నిధిలో అద్భుతమైనటువంటి దివ్యత్వాన్ని అనుభవించాను. ఆ దివ్యత్వాన్ని ఎలా వర్ణించాలో కూడా నాకు తెలియటం లేదు. ఇలాంటి అనుభూతి ఇంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ నాకు ఎప్పుడూ కలగలేదు. ఆ ఆయన యొక్క మహోన్నతమైనటువంటి శక్తి, అద్భుతమైనటువంటి ఆ ప్రభావాన్ని నేను అనుభూతి పొందగలిగాను. అయితే అదే సమయంలో ఈ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రశాంతత కూడా నాకు ఆవరించింది అని ఆ గది బయట ఉన్నటువంటి ఎలిజబెత్తో ఎలిజబెత్తో అన్నాడట ఆయన. బాబా నుండి అద్భుతమైన శక్తి, దివ్యత్వం ఉట్టిపడుతోంది అని. అప్పుడు ఎలిజబెత్ ఇచ్చిన సమాధానం, నిజానికి అవతారుడు ఆయన ఏదైతే ఉన్నాడో అదే అయి ఉన్నారు. అంటే ఆయన చెప్తున్నటువంటి అద్భుతమైన శక్తి, అద్భుతమైనటువంటి ఆ ఆనందం అవన్నీ ఆయనే కలిగి ఉన్నటువంటి వాడు కాబట్టి అలాగే ఆయన తారసపడ్డారు అని సమాధానం ఇస్తారు ఎలిజబెత్. ఆ తర్వాత స్త్రీ సభ్యులు పెన్ స్టేషన్ నుండి అర్ధరాత్రి దక్షిణ కెరోలినాలోని ఫ్లో ఫ్లోరెన్స్కి బయలుదేరతారు బాబాతో. వాళ్ళతో పాటు ఈ ఇక్కడకు వీళ్ళతో పాటు వచ్చినటువంటి పాశ్చాత్య ప్రేమికులు ఎలిజబెత్, మార్గరెట్, డేలియా, రువాను డాంగిన్ కూడా ఉన్నారు. అయితే ఆ మిగతా వాళ్ళని ఎవరిని కూడా స్టేషన్కి రావద్దన్నారు. అయినప్పటికీ కూడా ఫిలిస్ ఫ్రెడరిక్, ఏడిల్ వాల్కిన్ వాళ్ళు వచ్చి అక్కడే ఒక బాల్కనీలో పెద్ద పెద్ద స్తంభాలుంటే వాటి వెనకాల దాగి ఉండి బాబాని దూరం నుంచైనా దర్శించుకోవాలని ఆతృతతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనమాట. ఆశతో, క్షణమాత్ర దర్శనమైనా లభిస్తే చాలు అనేటువంటి ఆశతో వాళ్ళు చూస్తున్నారు. అయినప్పటికీ ఆయన పసికట్టకుండా ఉంటారా? వాళ్ళు ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా అవతారుడు వాళ్ళని చూసి నవ్వుతూ వాళ్ళిద్దరి వైపు చూసి చేతిని ఊపుతారు. ఆ తర్వాత అక్షర ఫలకం మీద రాసి చూపిస్తారనమాట. వాళ్ళిద్దరికీ కలిపి బాబా పెట్టిన పేరేంటంటే ఫిలాడెలే, అంటే ఫిలిస్ ఫ్రెడరిక్ ఫిలాని, ఏడిల్ వాల్కిన్ని డెలే అని రెండు కలిపి ఫిలడెలే అని చూపిస్తారు. అది వాళ్ళిద్దరికీ పెట్టినటువంటి మారు పేరు అనమాట. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖుకి అందరూ ఫ్లోరెన్స్ చేరుకుంటారు. అక్కడి నుంచి అందరూ కార్లు మెర్టిల్ బీచ్కి వెళ్తారు. అక్కడ ఆయన పొందినటువంటి ఆ ప్రేమ, ఆనందం, ఆ అవతారుడి యొక్క మాటల్లో వాళ్ళు పడినటువంటి శ్రమ అంతా శ్రమ పడ్డామని వాళ్ళు అనుకోలేదు. వాళ్ళు ఎంతో ప్రేమతో ఏర్పాటు చేశారు మెర్టిల్ బీచ్లో. ఆ దాన్ని ఆయన వర్ణించినటువంటి ఆ తీరుని ఒకసారి అవతారుడు వాళ్ళ వాళ్ళతో అన్నటువంటి ఆ మాటల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆ అక్కడ నుండి కార్లో మెర్టిల్ బీచ్కి చేరుకుంటారు అందరూ. అక్కడ వీళ్ళందరి కోసం నొరీనా ముందుగానే వేచి ఉన్నారు అక్కడ. ఎందుకంటే ఆమెకు కాస్త హార్ట్ సంబంధమైనటువంటి తేడా ఉండడం వల్ల న్యూయార్క్కి రాలేకపోయారు. ఆ వస్తూనే ఆ ప్రిన్సెస్ నొరీనా మ్యాచ్బెల్లి తెలుసు మనందరికీ. ఆమె ఎంతటి స్థితి కలిగినటువంటి ఆమె అవతారుడి దగ్గర ఏ రకమైనటువంటి సేవలు చేస్తూ ఒదిగిపోయింది అనేది. ఆమెను ప్రేమగా ఆలింగనం చేసుకుంటారు. తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరితో నా కోసం మీరు చేస్తున్నటువంటి కృషి నాకు చాలా ఆనందాన్ని కలిగించింది అంటూ అక్కడ పరిసరాల గురించి చెప్తూ, ఈ ఇల్లు, ఇక్కడ నుండి కనబడే సరస్సు, ఈ సాగరం, ఇక్కడి పరిసరాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను ఎలా ఉండాలని కోరుకున్నానో అన్నీ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఉండడం నాకు అమితానందాన్ని కలిగిస్తోంది. మనం అనేక మార్లు వెళ్ళి చూడగలిగిన చూసిన వాళ్ళు చూశారు, చూడలేని వాళ్ళం మనమంతా కూడా ఫిలిమ్స్లో చూస్తూనే ఉంటాం. అయినప్పటికీ అవతారుడి ఆయన ఆ అవతారుడి ద్వారా వస్తున్నటువంటి ఆ మాటల్ని వింటుంటే నిజంగా మనం అక్కడికి వెళ్ళి చూస్తున్నామా అనిపించేటంతగా ఉంది. ఆయన అంటున్నారు చూడండి, నేను ఎలా ఉండాలని కోరుకున్నానో అన్నీ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఉండడం నాకు చాలా ఆనందం కలిగిస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా ఎలిజబెత్ నొరీనాలు చూపిస్తున్న ప్రేమ, ఆరాధన నన్ను కదిలించి వేశాయి. వాళ్ళిద్దరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో కృషి చేసి నా సౌకర్యం కోసం, నా పని కోసం అద్వితీయమైనటువంటి ఈ అద్భుత ప్రదేశాన్ని తీర్చిదిద్దారు. నా ఇచ్చిన నెరవేర్చడానికి డబ్బు, మిగతా విషయాలు వాటిని ఏటిని కూడా వాళ్ళు పరిగణనలోకి తీసుకోలేదు. కేవలం ప్రేమతో శ్రమించారు. అది వాళ్ళ హృదయాల నుండి నేరుగా జాలువారే ప్రేమ. అందువల్ల నేను ఈ ప్రేమ కానుకను స్వీకరిస్తున్నాను అన్నారు. అద్భుతమైనటువంటి ఆ విషయాలు కదా ఇవి. ఎలిజబెత్ నొరీనాలను మళ్ళీ మరొకసారి ఆలింగనం చేసుకొని వాళ్ళతో ఇంకా అద్భుతంగా చెప్తున్నారు చూడండి. ఈ అవతార కాలంలో నాకు అనేకమైన సదనాలు ఉన్నాయి. ఎన్నో రాజభవనాలు లాంటి వాటిని సందర్శించి నా శిరస్సుని నేలకు తాకించాను. వినమ్రులైన ఎందరెందరో పేదల ఇళ్లలోని గచ్చు నేల మీద కూడా శిరసు ఉంచాను అని చెప్పి మెర్టిల్ బీచ్ సెంటర్ వైపు చూపించి ఇలా అంటున్నారు. కానీ నేను సందర్శించిన గృహాలన్నింటిలోనూ ఈ ఇంటిని మాత్రం నేను అమితంగా ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఇది అటువంటి అమూల్యమైన అద్వితీయమైన ప్రేమతో నా కొరకు నిర్మించి ఇవ్వబడింది అని ఆ సందర్భంగా అన్నారు వాళ్ళతో. ఆ తర్వాత ఇంకా వాళ్ళతో కాసేపు అయిన తర్వాత అంటారు, నేను ఈ ఇంటిని ఎప్పుడూ విడిచి వెళ్ళను, బాగా గుర్తు పెట్టుకోండి, నేను ఈ ఇంటిని వదిలిపే వదిలిపోను, ఎందుకంటే ఇది నా స్వగృహం అన్నారు. అందుకే అక్కడికి వెళ్ళినటువంటి బాబా ప్రేమికులందరికీ కూడా ఆయన యొక్క ప్రజెన్స్ని ఖచ్చితంగా ఫీల్ అవుతూ ఉంటారు మెర్టిల్ బీచ్కి వెళ్ళినటువంటి బాబా ప్రేమికులు ఎవరైనా సరే. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున ఉదయం నుంచి ఆ బాబా అందరినీ తీసుకొని మెర్టిల్ బీచ్ ప్రాంతం అంతా తిప్పి చూపించడం జరిగింది. ఎలిజబెత్ మొత్తం అంతా తిరిగి వచ్చిన తర్వాత ఎలిజబెత్ నొరీనాతో అంటారు, నేను పరమానందాన్ని పొందుతున్నాను, అంతేకాదు ఇదంతా నా కోసం చేసేలా మిమ్మల్ని నడిపించినటువంటి మీ అపురూపమైనటువంటి ప్రేమ నా హృదయాన్ని కదిలించింది అని చెప్పి వాళ్ళిద్దరితో అనటం అనేది జరుగుతుంది. ఇది మనం ఇరవై ఒకటో తారీఖున అవతారుడు మిర్చి మెర్టిల్ బీచ్లో అడుగుపెట్టినటువంటి ఆ వేళ, ఆ విశేషం, ఆ ఆనందం ఇప్పుడు మనం పంచుకోగలిగాం. ఆ తర్వాత ఈరోజు కర్మకాండలకి సంబంధించి అవతారుడు తెలియజేసినటువంటి విషయాల్ని మనం ఈరిచ్చి గారు ఏం చెప్పారు దానికి సంబంధించి ఒకరు అడిగినటువంటి ప్రశ్నకి యాత్రికులుగా వెళ్ళినటువంటి వాళ్ళు మెహరాబాద్లో అక్కడ ఉన్నటువంటి స్థిర నివాసులు చేస్తున్నటువంటి కర్మకాండల్ని చూసిన సందర్భంగా యాత్రికుల ఈరిచ్ గారిని అడిగినటువంటి ఒక ప్రశ్నకి ఈరిచ్ గారు ఏం చెప్పారు సమాధానం అనేది ఈరోజు మనం తెలుసుకుందాం.
ఒకసారి ఒక యాత్రికుడు ఈరిచ్ గారితో అంటారు, అంటే ఆయన ఏమంటారంటే, ఇక్కడ ఉంటున్నటువంటి స్థిర నివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆచరణలు ఎలా ఉన్నాయంటే రాను రాను ఇవన్నీ కూడా కర్మకాండలుగా మారిపోతాయేమో అని నాకు భయంగా ఉంది. ఇది ఎప్పుడూ కూడా అవతారుడు ఇష్టపడరు, తన ప్రేమికులు అటువంటి కర్మకాండల్లో చిక్కుకొని పోకూడదు అని ఆయన ఎక్కువగా అభిలషిస్తూ ఉంటారు. అలాంటి ఆచరణను కొన్నింటినైనా మాన్పించడానికి మండలి వారు ఏ రకమైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? ఒకవేళ మండలి వారే ఇలాంటివి జరగడానికి ప్రోత్సహిస్తున్నారా ఏమిటి, అలా అనిపిస్తోంది నాకు ఇవన్నీ చూస్తుంటే అని చెప్పి ఒక యాత్రికుడు అడగటం జరిగిందనమాట. దానికి ఈరిచ్ గారు ఏమని చెప్తారంటే, ఆయన యొక్క దివ్య ప్రణాళిక ఎలా ఉంటుందంటే పరిస్థితులు ఎప్పుడూ కూడా దుర్భరంగా మారిపోవాలి. ఎందుకు? ఆ దుర్భరంగా మారినప్పుడే మళ్ళీ ఆయన మన మధ్యకు వస్తారు. ఆయన అలా ఎప్పుడైతే మన మధ్యకు వస్తారో ఆ దానికి పరిస్థితులు దుర్భరంగా ఉండాలి, అప్పుడు మాత్రమే ఆయన రాగ రాగలరు. అయితే ఇదంతా జరగడానికి ముందు అవతారుడు వచ్చినటువంటి ప్రతిసారి ఏం జరుగుతుందంటే ఆయన్ని గుర్తించినటువంటి కొంతమంది మాత్రం ఆయన యొక్క సత్యప్రేమ సందేశాల్ని ఆచరణలో పెడతారు ఆయన వచ్చినప్పుడు. ఆ త కొద్ది మంది మాత్రమే. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది నెమ్మది నెమ్మదిగా ఆయన దగ్గరికి రావడం, ఆయన్ని ఆరాధించడం మొదలు పెడతారు. అంటే అవతారుడు వచ్చిన ప్రతిసారి కూడా ఇలాగే జరుగుతుంది. మొట్టమొదట్లో ఈ ఈ వాళ్ళు చేసేటువంటి ఈ పూజ ఎక్కడి నుంచి అంకురిస్తుంది? ఆ హృదయం నుండే అంకురిస్తుంది. కానీ తర్వాత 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 ఆయన యొక్క ఆయన్ని అనుసరించే వాళ్ళు పెరిగిపోతున్న కొద్దీ ఏమవుతుందంటే కొన్ని నియమాలు, కొన్ని కట్టుబాట్లు ఏర్పాటు చేయబడతాయి. కొంతకాలానికి అవి కాస్త సాంప్రదాయాలుగా మారిపోతాయి. చివరికి అవన్నీ కలిపి ఒక తంతుగా, మతంగా ఒక నియమాలు, కట్టుబాట్లు ఏర్పడిపోతాయి. ఆ తర్వాత అవన్నీ కలిపి అవి ఒక మతం యొక్క కర్మకాండలుగా మారిపోతాయి. ఇది ప్రతిసారి జరుగుతోంది. అంతేకాకుండా ఇంకా ఏమవుతుంది, ఆ బౌద్ధ బుద్ధుడి కాలంలో చూడండి, హీనయానం అని మహాయానం అని శాఖలుగా ఎలా విభజింపబడిందో, అలాగే హిందూ మతంలో కూడా అనేక శాఖలు, శైవులని, వైష్ణవులని, ఆరాధ్యులని, అమ్మో ఎన్ని శాఖలు ఉన్నాయో. అలాగే దాని గురించే చెప్తున్నారు ఇక్కడ ఈరిచ్ గారు. కాలక్రమేణా ప్రతి మతం కూడా కొన్ని బృందాలు బృందాలుగా విభజింపబడిపోతుంది, శాఖోపశాఖలుగా చీలిపోతుంది, ఆ రకంగా ముక్కలైపోతుంది. ఆ సందర్భంగా మాది గొప్ప మాది గొప్ప అంటూ అధికారం కోసం పోట్లాటలు జరుగుతాయి. అయితే ఇదంతా కూడా బాబా ప్రణాళిక ప్రకారమే జరిగిపోతుంది. అదే ఇప్పుడు కూడా జరుగుతోంది. అది అలా జరగకపోతే ఆయన మళ్ళీ మన మధ్యకి ఎలా వస్తారు? బాబా స్వయంగా చెప్పారు కదా, యుగ యుగాంతరాలలో ధర్మజ్యోతి కొడిగట్టినప్పుడు నేను మళ్ళీ సత్యప్రేమలు అనే ఆ జ్యోతిని దేదీప్యమానంగా వెలిగించడానికి వస్తూ ఉంటాను అని అవతారుడే చెప్పారు కదా. మరి అలా ఆయన మళ్ళీ రావడానికి రంగం సిద్ధం చేయడానికి ఇటువంటి క్షీణత అవసరమే కదా. ఆయన వచ్చి క్షీణించినటువంటి దీన్ని మళ్ళీ పునరుజ్జీవింప చేస్తారు కదా, అది అలాగే జరుగుతూ ఉంటుంది అని చెప్పిన తర్వాత ఇప్పుడు మీరు వ్యక్తం చేసినటువంటి ఈ భయం ఉందే అది కరెక్ట్ కాదు. ఆ ఇదంతా కూడా మండలి వాళ్ళని ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తూ, అంటే కరెక్ట్ కాదు అని అనకుండా ఇప్పుడు మీరు ఇంతగా భయపడుతున్నారే ఇవన్నీ కర్మకాండలు ఇదేమిటి మీరు ఆపలేరా అని అలా అనుకోవద్దు. అసలు మండలి వాళ్ళని ఆయన యొక్క దివ్య కార్యానికి ఆయన ఉపయోగించుకుంటారు. ఈ రకంగా తర్వాత జరగాల్సినటువంటి సంఘటనల కోసం బీజాలు నాటుతారు మండలి వాళ్ళ ద్వారా. ఆ తర్వాత వాటి ద్వారా చివరికి ఎప్పటికో కర్మకాండలు ఏర్పడటం, మతాలు ఏర్పడటం, ధర్మం క్షీణించిపోవడం ఇవన్నీ జరుగుతాయి ఎప్పటికో. కానీ ఎప్పటికో జరిగే దాని గురించి ఇప్పుడు మీరెందుకు ఆలోచిస్తున్నారు? ఇక్కడ ఇప్పుడు మీరు వచ్చినటువంటి ఈ సందర్భం, ఈ ప్రదేశం ఇప్పుడు ఎంతో ప్రేమ చిగురించినటువంటి, శుద్ధమైనటువంటి ప్రేమ చిగురించినటువంటి ఋతువు. ఇక్కడ ఉన్నటువంటి దీనిని మీరు ఆస్వాదించండి, వాటి గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఆయన మన స్థాయికి దిగి వచ్చి మీరు నన్ను ప్రేమిస్తే మిమ్మల్ని నా స్థాయికి లాగేస్తాను అనే సందేశాన్ని, పిలుపుని మనకి ఇచ్చారు. మనం ఆయనతో ఒకటైపోవాలి. కాబట్టి మనం మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ కర్మకాండలు వీటన్నిటి మీద దృష్టి పెట్టకుండా ఆయన పైనే దృష్టి కేంద్రీకరించండి. అది ఎంత అధికంగా వీలైతే అంత అధికంగా ఆయన్ని స్మరించండి. ఇంకా ఇక్కడ మిగతా విషయాలు ఏవి కూడా మిమ్మల్ని కలవరపరిచేలా చేసుకోవద్దు అని ఈరుచి గారు ఆ అడిగినటువంటి యాత్రికుడికి చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా ఇప్పుడు మీరు అనుకున్నటువంటి ఆ భయం, ఆందోళన జరగటానికి చాలా టైం ఉంది. ఇది ఒక అవతారుడే స్వయంగా చెప్పారు. చాలా చాలా భవిష్యత్తులో ఇది ఒక పవిత్రమైనటువంటి యాత్రాస్థలంగా ఇసుకేస్తే కూడా రాలనంత ఆ యాత్రాస్థలంగా మారిపోతుంది. అప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడి ఇది అవతారుడు నడయాడినటువంటి ప్రదేశమని అక్కడే ఆ భూమిని తాకి కళ్ళకద్దుకొని తిరిగి వెళ్ళిపోతారు. అంతటి ఆ యాత్రాస్థలంగా ఇది మారుతుంది భవిష్యత్తులో అని అవతారుడు చెప్పారు. దానికి ఇంకా చాలా సమయం ఉంది అంటూ ఇప్పుడు ఎలాంటి నియమ నిబంధనలు లేవు, మీకు ఇష్టమైన రీతిలో ఆయన్ని ప్రేమించండి. ఇలా మీరు ఇక్కడికి వచ్చినందుకు మీరు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ సందర్భాన్ని, ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. ఇది శుద్ధమైనటువంటి ప్రేమకి ఆలవాలమైనటువంటి కాలము. మీరు అనుకుంటున్నటువంటి ఆ ప ఆ వాతావరణం అదంతా ఎప్పటికో వస్తుంది అని చెప్పి చెప్తారనమాట. ఆ తర్వాత మరొక విషయం కూడా చెప్తారు ఆ సందర్భంగా ఈ కర్మకాండలకు సంబంధించి. ఒక పూజారి ఉండేవాడు. పురో పూజారి అంటే పురోహితుడు. ఆయన ఏం చేస్తారు, కర్మకాండలకి సంబంధించినటువంటి వృత్తి ఆయనది. ఆ వాటిల్ని చేయించాలి. అది చేయించడం ద్వారా ఆయన యొక్క జీవనోపాధి. ఆయన చేసేటువంటి ఆ కర్మకాండలన్నీ ఎలా చేస్తాడు, చాలా ప్రేమగా చేస్తాడు. అయితే ఆయన అవతారిని యొక్క సత్యప్రేమ సందేశాల పట్ల ఆకర్షితుడయ్యాడు. కానీ కర్మకాండల గురించి చెప్తున్నారు, చెప్పారే, ఇవన్నీ అవసరం లేదంటున్నారే, మరి నా వృత్తే ఇది కదా, మరి నేను ఇవే చేయాల్సి వస్తుంది, ఎలాగా ఎలాగా అని ఆ పూజారికి అనుమానం కలుగుతుందన్నమాట. ఏ విధంగా ఆ బుద్ధుడి కాలంలో ఒక వ్యక్తి వచ్చి నీ తండ్రి చేసిన వృత్తినే నువ్వు అవలంబించు అన్నప్పుడు, నా తండ్రి దొంగతనం కదా చేసేది, ఆ వృత్తిని నన్ను అవలంబించమంటారా అన్నప్పుడు మహమ్మద్ ప్రవక్త కాలంలో అనుకుంటా, ఆ మహమ్మద్ ప్రవక్త ఇచ్చినటువంటి ఆ సందేశాన్ని, మూడు సందేశాల ఆధారంగా అంత గొప్ప దొంగతనం చేసేటువంటి వ్యక్తి కూడా ఏ విధంగా మారిపోయాడు అనేది మనకు తెలిసిన విషయం. ఇక్కడ ఈ పూజారి ఆల్రెడీ ఈ ఈ కర్మకాండలకు సంబంధించిన కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి ఈయన, నేను పూర్తిగా ఆయన మీద సంపూర్ణ విశ్వాసాన్ని నిలుపుకోలేకపోతున్నానేమో అనే అనుమానం అతనికి కలుగుతుంది. ఆ తర్వాత అతను ఒకసారి మెహరాబాద్ సందర్శించడం జరుగుతుంది. ఆ తర్వాత బాబా దర్శనం చేసుకున్న తర్వాత సమాధిలో మెహరాజాద్ కూడా వెళ్ళటం అనేది జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం ఎంతో అతని హృదయం ఎంతో పవిత్రత పొందుతుంది, ఎంతో ఆనందం పొందుతాడు. అతను ధైర్యం చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, మండలి వాళ్ళని, తనకి పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఏంటి, నీ కర్మకాండలో అక్కర్లేదన్నారు బాబా. మరి నేను నా వృత్తి అది, నేను వీటిని చేస్తున్నాను, ఆయన మీద పూర్తి విశ్వాసం నాకు అప్పుడప్పుడు ఈ కర్మకాండలు చేయటం ద్వారా నేను ఆయన్ని పరిధిలోకి రాలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. మరి ఇవి మానుకోవాలా, ఏం చేయాలి, నా వృత్తే కర్మకాండలు చేయటం కదా అని అక్కడ ఉన్నటువంటి మండలి వారిని అడగటం జరుగుతుందన్నమాట. అప్పుడు మండలి వాళ్ళు ఇలా చెప్తారు, అయితే అతను మరొక విషయం కూడా చెప్తాడు, నేను చేసేటువంటి నేను జరిపించేటువంటి ఈ కర్మకాండలు పూర్తి ప్రేమతో హృదయపూర్వకంగా చేస్తాను అని కూడా చెప్తారు. అప్పుడు వాళ్ళు అంటారు, మండలి వాళ్ళు అంటారు, అసలు కర్మకాండ అంటే ఏంటి? ఒక పువ్వు పుష్పాన్ని పెట్టడం కూడా ఒక కర్మకాండకు సంబంధించిందే, కానీ నువ్వు అది యాంత్రికంగా తాంత్రికంగా ఏదో మొక్కుబడిగా చేసావా లేకపోతే ప్రేమగా అర్పించావా? ఏదైనా ప్రేమగా చేసేది ఏదైనా సరే అది తంతు కాదు, కర్మకాండ కాదు. ఆ నువ్వు ఒక ఒక పువ్వు సమర్పించడమే అయినా అది కర్మకాండ అవుతుంది. కానీ ఏం చేసినా నువ్వు హృదయపూర్వకంగా ప్రేమతో చేస్తే అది కర్మకాండగా పరిగణించబడదు అని ఆ పురోహితుడికి, ఆ పూజారికి మండలి వాళ్ళు చెప్పడం ద్వారా అతనిలో ఆ సమాధానంతో సంతృప్తి చెంది తన యొక్క వృత్తిని అంతకు ముందులాగే ప్రేమతో హృదయపూర్వకంగా చేయటం అనేది జరిగిందనమాట. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కర్మకాండలు చేసే వాళ్ళందరూ బాబా వద్దన్నారు కదా, వాళ్ళు ఇంకా కర్మకాండలను పట్టుకుని వేలాడుతున్నారు. అవతారుడు ఎవరిని కూడా ఎక్కడా కూడా మీరు ఇది చెయ్యొద్దు అని ఖచ్చితంగా నియమ నిబంధనలు కా పెట్టింది కాదు. మీరు చేసేది ఏదైనా సరే ప్రేమతో చేయాలి. అప్పుడు అది యాంత్రికము కాకుండా ఆ తాంత్రం కాకుండా ప్రేమతో నువ్వు చేసింది ఏదైనా కానీ అది కర్మకాండ కాదు అని తెలియజెప్పడం ఈరోజు బాబా మనకిచ్చినటువంటి అవకాశం. అవతార్ మెహర్ బాబాకి జై. ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉంది, మరొక విషయాన్ని చెప్పడానికి టైం సరిపోదు. చిన్న సంకీర్తన చేయవచ్చా? జై బాబా.
చేయండి అక్క. జై బాబా చేయండి అక్క.
అవతార్ మెహర్ బాబాకి జై. వికసించు పూలో పసికందు నవ్వులో స్వాతి చినుకులో సంగీత లహరిలో నీ నవ్వుగాంచన నే పరవశించనా. బాబా జై బాబా జై బాబా జై మెహరు జై. వికసించు పువ్వులో పసికందు నవ్వులో స్వాతి చినుకులో సంగీత లహరిలో నీ నవ్వుగాంచన నే పరవశించన. సెలయేటి గలగల నీ స్మరణ నేర్పదా, చిరుగాలి కదలిక నీ దరిని చేర్చదా, కోయిల కుహుకుహులు నీ కేళి తెలుపవా, పున్నమి సిరి వెన్నెల నీ ప్రేమ చాటదా. వికసించు పూలో పసికందు నవ్వులో, స్వాతి చినుకులో సంగీత లహరిలో నీ నవ్వుగాంచనా నే పరవశించనా. కెరటాల కడలిని సంపదను తెలుపదా, నీలాల నింగిని సంగతులు చాటదా. పవనాలు ప్రతిక్షణం నీ పటిమ చెప్పవా, పదాలు చేరి నీ ప్రస్తుతిని చేయవా. వికసించు పువ్వులో పసికందు నవ్వులో, స్వాతి చినుకులో సంగీత లహరిలో నీ నవ్వుగాంచన నే పరవశించనా. కళాలు చేరి నీ కావ్యాలు రాయవా, గళాలు ఏకమై నీ కలిమి తెలుపవా. స్వరాలు ఒక్కటై నీ చెలిమి నేర్పవా, మెహర శ్రీలై నిన్ను నీవు తెలుపవా. వికసించు పువ్వులో పసికందు నవ్వులో, స్వాతి చినుకులో సంగీత లహరిలో నీ నవ్వుగాంచన నే పరవశించనా. బాబా జై బాబా జై బాబా జై మెహరు జై మెహరు జై మెహరు జై. అవతార్ మెహర్ బాబా की జై. జై మెహర్ బాబా అందరికీ. Thank you Mani.
Correct గా ఆఫ్ చేయండి. అలానే మీరు రికార్డ్ ఆఫ్ చేస్తారా? రికార్డ్ ఆఫ్ చేయండి. జై బాబా. అక్క.